నాకైతే అర్థం లేదు. దీంట్లో Canara Bank represented by Kondeti Kiranmay అన్నది, దాంట్లో కింద రోహిణి మినరల్స్, ఇది సోకాల్డ్ ఎంపీ రంజిత్ రెడ్డి గారు, మన మూడో ప్లేస్లో చేవెళ్ళ రాబోయే రంజిత్ రెడ్డి గారు రోహిణి మినరల్స్ ఆయన పేరే. శ్రీ రాజా రాజేశ్వర హ్యాచరీస్ రెండో కంపెనీ, పూజా ఆకాంక్ష రెడ్డి ఇంకో కంపెనీ, అలా డైరెక్టర్స్ మౌనికా రెడ్డి, గడ్డం రంజిత్ రెడ్డి, సీతారెడ్డి, తిరుపతి రెడ్డి, మంజులారెడ్డి, వీళ్ళు డైరెక్టర్స్. వీళ్ళు ఎవరు అనుకోకండి, మీకు పేపర్లు ఇస్తాను, ఎవ్రీథింగ్ ఆన్ ఎవిడెన్స్. వీళ్ళు దాని కింద మళ్ళా కెనరా బ్యాంక్, మళ్ళా రంజిత్ రెడ్డి ఇంకో కంపెనీ రాజా రాజేశ్వర హ్యాచరీస్ సేమ్ రంజిత్ రెడ్డి, పూజా ఆకాంక్ష రెడ్డి, గడ్డం రంజిత్ రెడ్డి, వీరందరూ కలిసి లోన్ తీసుకున్నది ఎన్కంబరెన్స్. దాంట్లో 33 కోట్లు 30 కోట్లు కట్టినట్టున్నది. యాక్చువల్లీ ఇది గతంలో ఇదొక్కటి నంబర్ 1. ఇది కాకుండా ఇక దానా అమ్మి వేల ఎకరాలు గుంజుకున్నాడు. అది ఏ కోళ్ళ వ్యాపారం అడిగినా, గుడ్లు నమ్మినా, గుడ్ల దందా వేస్టో నమ్మినా, సూదులు మందులు ఇచ్చేటోడు కోళ్ళ వెటర్నరీ డాక్టర్లు అడిగినా, వేరే ఏ కంపెనీలు అడిగినా చెప్తారు. అది కాకుండా ఒక పెద్దది పుప్పాలగూడలో ఇంకోటి కన్స్ట్రక్షన్ అవాక్యూ ప్రాపర్టీలో కడుతుంది. అది చీకటి ఒప్పందాలు. రేవంత్ రెడ్డి గారు మరి ఇంత పెద్ద అత్యంత విశ్వాసకుడు కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, అందరికీ బీఆర్ఎస్ పార్టీకి నంబర్ 1 రంజిత్ రెడ్డి అటెందుకు పోయిందంటే ఈ చీకటి వ్యాపారం, ఈ చీకటి ఒప్పందాలు, ఈ చీకటి అవినీతి అనకొండ. ఈయన పుప్పాలగూడలో సర్వే నంబర్ 341, అది కూడా పుప్పాలగూడలో సర్వే నంబర్, అది కూడా డాక్యుమెంట్ చేసాం సార్. ఇది పుప్పాలగూడ. పుప్పాలగూడ అంటే ఏడా? ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ 100 కోట్లు మన టెండర్లు కాలేవా? దాని పక్కన మీకు ఎయిర్పోర్ట్ పోతుంటే టోల్గేట్ ఉందా? ఐడియా ఉందా? టోల్గేట్కు రైట్ సైడే వెస్టర్న్ కన్స్ట్రక్షన్స్ అని ఉంటుంది. వెస్టర్న్ కన్స్ట్రక్షన్స్ ఎవరిదంటే జితేందర్ రెడ్డిది కాదు, జితేందర్ రెడ్డి వియంకుడిది. చీఫ్ అడ్వైజర్ లేడా? మహబూబ్ నగర్ జితేందర్ రెడ్డి బీజేపీ లేడా? వాళ్ళ కొడుకు ఈ వెస్టర్న్ సుదర్శన్ రెడ్డి అనే బిడ్డని ఆయనకి ఇచ్చిర్రు. అందులో భాగంగా ఈ చీకటి ఒప్పందం అన్నట్టు ఆయన కూడా ఇంట్లోకి రావాలా? అరే అంత పెద్ద ఆయన బీజేపీ సచ్చినా బతికినా బీజేపీ కండు వేసుకుంటాడు, ఆయన ఈయన కలిసి జైన్ అయ్యారు. జితేందర్ రెడ్డి ఏంటంటే, జితేందర్ రెడ్డి కథ ఏంటంటే ఈ కథ అర్థమైంది కాదు. వెస్టర్న్ కన్స్ట్రక్షన్ అది ఎన్ని స్క్వేర్ ఫీట్లు? 1,44,00,000 స్క్వేర్ ఫీట్లు. ఎంత? 1,44,00,000 స్క్వేర్ ఫీట్లు కన్స్ట్రక్షన్ కడుతురు. దాంట్లో గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అవాక్కి ప్రాపర్టీ ఉంది, ఇంకా ఇతర సంఘటనలు ఉన్నాయి. ఎంఆర్ఓ పోయి నోటీస్ ఇచ్చిండు, ఆర్డీఓ కూడా నోటీస్ ఇచ్చిండు. దాని తర్వాత రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి, అయ్యా ఈ మా తప్పులన్నీ క్షమించండి, మా పాపాల పుట్ట, నేను ఒక అవినీతి అనకొండని ముఖ్యమంత్రి గారు ఫోటో పెట్టినా కానీ నేను అన్ని మా ముఖ్యమంత్రి గారికి తెలియకుండా నేను చేసిన ఈ తప్పులన్నీ క్షమించండి అంటే, మరి జితేందర్ రెడ్డి రావాలి, నువ్వు రావాలి, 5 నియోజకవర్గాలకు డబ్బులు నువ్వే ఖర్చు పెట్టుకోవాలి. ఎంపీకి జహీరాబాద్ నువ్వే ఖర్చు పెట్టుకోవాలి, సిద్దిపేటలో నువ్వే ఖర్చు పెట్టుకోవాలి. మహేందర్ రెడ్డి పాపం చిన్నప్పటి నుంచి ఒకటే క్లాస్మేటు, బ్యాచ్మేటు, ఒకటే స్కూలు, మెడికల్ కాలేజీల పార్ట్నరు, భూ కబ్జాల పార్ట్నరు, ల్యాండ్ల పార్ట్నరు, అన్నిట్లలో పార్ట్నరు. సొంత ఊరు పుట్టింది, భార్య జడ్పీటీసీ, మా సునీతక్క జడ్పీ చైర్మను, మా తమ్ములు జడ్పీటీసీ, మా నరేందర్ రెడ్డి ఎమ్మెల్యే, ఉన్న ఊర్లకి చెల్లగొట్టిండు చీటింగ్. తిన్నింటి వాసాలు లెక్క పెడతారని చెప్పిన ఏ విధంగా అయితే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ యొక్క కూతురు ఢిల్లీకి అరెస్ట్ అయినప్పుడు అదే రోజు పోయి నవ్వుకుంటూ పోయి జాయిన్ అయిండో, మళ్ళా సొంత మిత్రుణ్ణి, క్లాస్మేట్ని, బెంచ్ మేట్ని, ఒక హాస్టల్ మేట్ని మహేందర్ రెడ్డి, సునీత మహేందర్ రెడ్డి మోసం చేసి ఆయనకి ఎట్లాంటి సంబంధం లేని మల్కాజ్గిరికి పోయింది. నువ్వో మల్కాజ్గిరి ఖర్చు అంతా నేనే చూసుకుంటా, అది చారానా కానీ బారానా కానీ ఒక్క రూపాయి అవసరం లేదని చెప్పి దీంట్లో ఈ చీకటి ఒప్పందంలో ఎందుకు ఈ 1,40,00,000 ఎకరాల అక్రమ కన్స్ట్రక్షన్ నడుస్తుంటే మరి ప్రభుత్వం ఎందుకు అటువైపు చూస్తలేదు? పొద్దున్న లేస్తే ముఖ్యమంత్రి గారు అవినీతి మీద మాట్లాడతారు, కేసీఆర్ మీద మాట్లాడతారు, కేటీఆర్ గారి మీద మాట్లాడతారు, మా హరీష్ రావు గారి మీద మాట్లాడతారు. 18 గంటలు తన పిల్లలు, భార్య పిల్లల్ని వదిలేసి